హలో అండి, నమస్తే అందరికీ. మీ సొంత ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుండి వడ్డీ లేని రుణం లభిస్తుంది. దేశంలో నివసించే చాలామంది ప్రజలు ఎప్పుడూ సొంత ఇల్లు చేసుకోలేకపోయారు. ఇది ప్రాథమిక అవసరం అయినప్పటికీ అందరికీ అందించడం సాధ్యం కాదు. ధనవంతులు ఎలాగోలా సొంత ఇల్లు కట్టుకుంటారు. అయితే నిరుపేదలతో పాటు మధ్యతరగతి ప్రజలు తమ సొంత ఇంటి కలను సాకారం చేసుకోవడం చాలా చాలా కష్టం. ఈ విషయాన్ని గ్రహించిన కేంద్ర ప్రభుత్వం ప్రజలకు కనీసం ఒక్క చిన్న ఇల్లైనా నిర్మించుకునేలా కొత్త పథకాలను ప్రవేశపెట్టింది. 2024-25 బడ్జెట్ సమర్పణ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఈ ప్రాజెక్టు గురించి సమాచారం ఇచ్చారు. ఈ పథకం చాలా మందికి చేరువైన పథకం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఇళ్లు నిర్మించబడ్డాయి. దాదాపు 40 లక్షల కాంక్రీట్ ఇళ్లను నిర్మించారు. ఈ ప్రాజెక్టు 2014 నుంచి నడుస్తోంది మరియు 2025 నాటికి కోటి ఇళ్లను నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం కలలు కంటోంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన విజయవంతానికి ప్రభుత్వం ఇప్పటికే చాలా డబ్బును కేటాయించింది మరియు ఇల్లు కట్టడానికి చాలా డబ్బు ఖర్చు చేసింది. గత సంవత్సరం కంటే 2023-24 సంవత్సరానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం 790 బిలియన్ రూపాయలు ఇవ్వబడింది. ఇప్పుడు అంటే 2024-25 సంవత్సరంలో ఈ మొత్తాన్ని 15% పెంచారు. అంటే 1013 బిలియన్ రూపాయలను ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల నిర్మాణానికి కేటాయించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రభుత్వం కాంక్రీట్ ఇళ్ల నిర్మాణానికి గ్రాంట్లను విడుదల చేసి ఎంతో మందికి మేలు చేసింది. ప్రతి ఒక్కరూ తమ సొంత పైకప్పును నిర్మించుకోవడానికి మరియు ప్రభుత్వం నుండి సబ్సిడీ పొందేందుకు బ్యాంకుల నుండి రుణాలు సౌకర్యం పొందొచ్చు. బ్యాంకులు, ప్రభుత్వ సంస్థలు, వాణిజ్య సంస్థలు ఇంటి నిర్మాణానికి రుణ సదుపాయం కల్పిస్తాయని, మీరు ఎక్కడ రుణం తీసుకున్నా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సబ్సిడీ సొమ్ము పొందొచ్చు.